అమెరికాలోని Pittsburgh వెంకటేశ్వరస్వామి ఆలయంలో స్వర్ణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ఆలయ నిర్మాణం జరిగి యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వేడుకలు చేస్తున్నారు. ఈ వేడుకల్లో సంవత్సరం మొత్తం కూడా ప్రతి నెల ప్రత్యేక కార్యక్రమాల్ని రూపొందించారు. వివిధ సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు యూత్ ఫెస్టివల్ చేస్తున్నట్లుగా నిర్వాహకులు తెలియపరిచారు.
Pittsburgh Venkateswara Swamy టెంపుల్లో ఉన్న committee members and main key pillars, ఇక్కడ ఎన్నో పిల్లర్స్ ఉన్నాయి కానీ అందులో ఉన్న మెయిన్ పిల్లర్స్ తోటి మనం మాట్లాడదాము. హాయ్ శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి.
ఇక్కడ మీ రోల్ ఏంటిది అండ్ మన దగ్గర ఉన్న వాళ్ళు మీరు ఇంట్రొడ్యూస్ చేస్తారా?
నా పేరు శ్రీనివాస్ కొత్తపల్లి. ఈ సంవత్సరం భగవంతుడి దయ వల్ల టెంపుల్ ప్రెసిడెంట్ నేను. ఈయన తులసిరామ్ గారు చైర్మన్, పద్మావతి గారు treasurer, is a secretary Harish Konda. So this year we are celebrating fiftieth year anniversary. స్వర్ణ మహోత్సవం అనే పేరుతో చాలా గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు. కెనడా నుంచి, న్యూజెర్సీ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ నుంచి. ఈ రోజు వీకెండ్ అయితే almost close to thousand people. Yesterday lot of people came and our chairman will explain more details about that fiftieth year Swarna Mahotsavam.
Sure. Uh, can you just walk us through the temple and uh, show everything? Okay. So in this temple, what are activities I've been doing? You know, like I, I see here like a lot of diversity of the people coming here. So what kind of events are you guys organizing here?
Okay, as part of the fiftieth year celebration, we started our fiftieth year celebration since November fifteenth uh, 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 as part of the uh, Pradishna Day. Uh, so this being the fiftieth year, the Swarna Mahotsavam. So we do have uh, plans to conduct uh, a series of events, uh, be it religious, cultural, educational, youth, and humanitarian activities. Uh, it's going to be a year-long celebration. Um, every month we will be having special um, religious activities and special uh, cultural programs, which includes vocal, dance, uh, singing, and uh, instrument, uh, instrumentations. We also have um, uh, humanitarian activities on a monthly basis. And as part of the fiftieth year celebrations, we use we have these uh, Sahasra Kalasabhishekam, which is uh, going to take place in the month of August. Uh, apart from that, we also have the um, Youth, the Next Gen program, which we called as S V Temple uh, Next Gen Hindu Youth Conference, which is uh, scheduled to be conducted in the month of August.
పంతులు గారు, ఇందాక జెన్జీ గురించి ఏదో చెప్తున్నారు, వాళ్ళు యూత్ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ, అదేం ప్రోగ్రామ్స్?
అదే యూత్ క్యాంప్ అనేసి మనం ప్ర- ప్రతి ఆగస్టులో వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళకి సంస్కృతం స్తోత్రాలు, పాఠాలు అవన్నీ నేర్పిస్తాం.
గోల్డ్ యొక్క స్పెషాలిటీ చెప్పండి, because మాకు తెలిసింది ఏంటిది అంటే కనుక మన తిరుమలలో ఉన్నట్టుగా ఇక్కడ తీసుకొచ్చారు అని చెప్పి.
అది అది నిజం. మన తిరుమల తిరుపతిలో ఈ ధ్వజస్తంభం విశేషంగా కనబడతాయి. బయట నుంచి కూడా కూడా చూడొచ్చును. బంగారం ఇలాగనే చేశారు. అది చూసి ఇక్కడ చేశారనమాట. ఇది నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ట్వం ఫిఫ్టీయత్ యానివర్సరీ వస్తుంది కాబట్టి కొంచెం గోల్డెన్ జూబ్లీ చెప్పడానికి ఇది గోల్డ్. తర్వాత ద్వారంలో కూడా బంగారు వాకిలు చేశారు లోపల.
ఇది సిచ్యువేషన్ చూడడానికి బాగుంటుంది. దీన్ని బట్టి ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట. Every month some special kind of ఉత్సవాలు జరుగుతుంది.